పదవీ విరమణ ఉపాధ్యాయుడు కోడి వెంకటరమణారెడ్డి సేవలు ప్రశంసనీయం. మదనపల్లి డివైఈఓ లోకేశ్వర్ రెడ్డి. కలికిరి మండలం మరికొండపల్లి పంచాయతీలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎస్ఏఎస్ఎస్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ పదవీ విరమణ చేస్తున్న కోడి వెంకటరమణారెడ్డి సేవలు ప్రశంసనీయమని మదనపల్లి డివైఈఓ లోకేశ్వర్ రెడ్డి బుధవారం మధ్యాహ్నం 1 గంటకు అన్నారు. పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడు రాజారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన పదవీ విరమణ మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మదనపల్లి డివైఈఓ లోకేశ్వరరెడ్డితో పాటు సదుం, కేవీపల్లి మండలాల ఎంఈఓలు సుధాకర్ రెడ్డి భాషలతో పాటు కలికిరి బాలికోన్నత పాఠశాల హెచ్ఎం జయమ్మ, ప్రభుత్వ ఉన్నత పాఠశాల హెచ్ఎం నటరాజన్, గుండ్లూరు మోడల్ ప్రైమరీ పాఠశాల ప్రధానోపాధ్యాయులు చాముండేశ్వరయ్య, కలికిరి మెయిన్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మురాషాతో పాటు కవి జలకనూరి మురళీధర్రాజు మరియు పలువురు విశ్రాంత ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోడి వెంకటరమణారెడ్డి తన సర్వీస్ కాలంలో ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దారని అన్నారు. తన విధి నిర్వహణలో విద్యార్థులకు విశేష సేవలు అందించారని కొనియాడారు. ప్రస్తుతం ఈ పాఠశాల ఉన్నత పాఠశాలగా అప్గ్రేడ్ కావడానికి కూడా కృషి చేసినట్లు పేర్కొన్నారు. అనంతరం పదవి విరమణ చేసిన కోడి వెంకటరమణారెడ్డిని సతీ సమేతంగా తోటి ఉపాధ్యాయులు, కలికిరి మండలంలోని పలు ఉపాధ్యాయులతో పాటు ఇతర మండలాల నుంచి వచ్చిన ఉపాధ్యాయులు, బంధుమిత్రులు శాలువాలు కప్పి బహుమతులను అందించి గజమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కమిటీ సభ్యులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
రెండు మూడు బ్యాచ్లు సారు చేతులు గుండా పైకి పంపించింటే బాగుండేది, అవకాశం లేదు ఇప్పుడు. అయినా వాళ్ళ మామలాగా తను కూడా నవ యువకుడిలాగా ఉండి రిటైర్ అయిన తర్వాత కూడా తన యొక్క సేవలను ఏమన్నా అవకాశం ఉంటే విద్యార్థులకు అందిస్తారు ఆశిస్తూ, భగవంతుడి కృపా కటాక్షాలు ఎప్పుడు వారికి ఉండాలని కోరుకుంటూ, కుటుంబ పరంగా కొద్దిగా స్థిరంగానే ఉన్నారు, ఇబ్బంది అయితే లేదు. రిటైర్ అయిన తర్వాత శేషితో చెప్పను కానీ సెకండ్ ఇన్నింగ్స్ అనుకున్నాం. రిటైర్ అయిన తర్వాత వారి సర్వీసెస్ని మళ్ళీ ఉపయోగిస్తారు ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను sir. Thank you very much.
నా పదవీ విరమణ కార్యక్రమంలో మొట్టమొదటిగా నన్ను కన్న తల్లిదండ్రులకు, నాకు విద్య నేర్పిన గురువులకు, మా అత్తమామలకు పాదాభివందనాలు తెలుపుకుంటూ, ఇంతమంది ఎంఈఓలు అందరూ కూడా
సైలెంట్.
నా గురించి ఎంతో గొప్పగా చెప్పినారు, వారికి ధన్యవాదాలు. కానీ నా విద్యుక్త ధర్మాన్ని నేను నిర్వర్తించినాను, కానీ నేను ఎప్పుడూ కూడా గొప్పగా ఉండాలని కానీ అనుకోలే. 10 మంది బిడ్డలు బాగుపడితే, వాళ్ళు సమాజంలో మంచిగా అభివృద్ధి చెందితే, వాళ్ళ యొక్క జీవితాలు బాగుపడితే నాకు అదే ఒక వరంగా భావించి నాకు శక్తి వంచన లేకుండా నేను కష్టపడి ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దిన ఘనత కూడా నాకుందని నేను చెప్పుకోగలను.
రాజిత్య ఏమే నన్ను కూర్చో.
ఎందుకంటే చాలా మంది విద్యార్థులు ఈరోజు ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్నారు. నాకంటే ఎక్కువ ఉన్నత స్థాయిలో ఉండి నాకంటే శాలరీ కూడా ఎక్కువ తీసుకుంటూ ఉన్నారు వాళ్ళు. ఈరోజు వాళ్ళని చూస్తే నాకు ఎంతో గర్వకారణం అన్నమాట. ఎందుకంటే నా దగ్గర చదువుకున్న విద్యార్థులు ఈరోజు ఎంతో ఉన్నత స్థాయికి పోయినారు. కాబట్టి వాళ్ళు ఈరోజు వాళ్ళ యొక్క జీవితాన్ని ఎంతో సుఖమయంగా గడుపుతా ఉన్నారంటే నాకు అదే ఆనందదాయకము.